హాయ్, అందరికీ నమస్కారం. ఈ రెడ్ రైస్లో రెండు రకాల క్వాలిటీస్ ఉన్నాయి. రెండు వేరు వేరు బ్రాండ్స్ అంటే కరెక్టేమో. ఈరోజు లంచ్లోకి రెడ్ రైస్ తిందామని ముందు రోజు రాత్రే నానబెట్టాను. ఇక ఈ ప్రిపరేషన్ అంతా క్యారెట్ హల్వా కోసం. అలాగే లంచ్లోకి గోంగూర కర్రీ చేద్దామని ఆనియన్స్ అలా కడిగి పెట్టాను. మార్నింగ్ బీట్రూట్ జ్యూస్ తాగేసా, హల్వా రెడీ అయిపోయింది. కావాలా మీకు? వీడియో పెడతాను, లాంగ్ వీడియో చూడండి. గోంగూర కర్రీ చేద్దామని ఆనియన్స్ కడిగి పెట్టాను అన్నాను కదా, ఇంతకీ అవి నేను కర్రీలో వాడానా లేదా? వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. అది కూడా సపరేట్ వీడియో పెడతాను. ఇలా రాత్రి నానబెట్టిన రెడ్ రైస్లోంచి వాటర్ అన్నీ వంపేసి ధాన్యాలని నానబెట్టిన నీళ్ళని వాడుకోకూడదంట, అందుకోసమే ఈ ప్రాసెస్ అంతా. అండ్ బ్రౌన్ రైస్ మార్నింగ్ గంట నానబెట్టుకున్నా సరిపోతుంది, కానీ రెడ్ రైస్ మాత్రం ఖచ్చితంగా పది నుంచి పన్నెండు గంటలు నానాల్సిందే. ఈరోజు కూడా కర్డ్ సెటిలర్లో కర్డ్ చూస్తే మామూలుగానే తోడుకుంది. మేము ప్రతిసారి గిన్నెలలో పెట్టుకుంటే ఎలా ఉంటుందో అంతే అనిపించింది నాకైతే, పెద్ద డిఫరెన్స్ అనిపించలేదు. కానీ టేస్ట్లో మాత్రం చాలా డిఫరెన్స్ ఉంది ఖచ్చితంగా. ఇప్పుడు ఈ వీడియోలో నేను గోంగూర కర్రీ మొత్తం చూపించానంటే నేను ఆనియన్స్ వేయలేదన్న విషయం మీకు అర్థమైపోతుంది. అందుకోసమే ఈ వీడియోలో నేను చూపించాను గోంగూర కర్రీ ఎలా చేశానో. సరే, ఎలాగో మీకు అర్థమైపోయింది. ఆ ఆనియన్స్ ఏంటంటే గోంగూరకి అంచుకు పెట్టుకోవడం కోసము. అయితే కనరు బాగా ఉంది, అందుకోసం నీళ్ళలో వేసి ఒక గంట సేపు ఉంచి ఆ నీళ్ళని వడపోసి మళ్ళీ కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టాను. అలా చేయడం వల్ల లంచ్లో తినేసరికి దాని కనరంతా తగ్గిపోతుంది. ఇంకా చెప్పాలంటే ఆ ఆనియన్స్ వాటర్లో పెట్టిన తర్వాత ఓ అరగంటకో గంటకో నీళ్లు మార్చేసి మళ్ళీ కాసేపు పెట్టామంటే ఇంకా బెటర్గా ఉంటుంది రిజల్ట్. ఈ రెడ్ రైస్ వండుకోవడం కూడా నార్మల్గా మనం వైట్ రైస్ ఎలా వండుకుంటామో అలాగే, కాకపోతే వాటర్ మాత్రం త్రీ పడతాయి, వన్ is to three రేషియోలో.